ఈ ఆల్మోస్ట్ ఆల్ ఫైనల్ వీడి ట్రంప్ గడ అయిపోయింది.
లేదు, కోవిడ్ పాజిటివ్ కోవిడ్ పాజిటివ్ అయిపోయింది కదా, ఇంకా సిక్ అయ్యాడు బేసిక్గా వాడు.
ఉమ్. ఆ, అది కాదు, అందరు పుష్ చేస్తున్నారులే బేసిక్గా కూడా వాడు సపోర్ట్ తక్కువైంది. పెద్దోళ్ళందరూ కూడా ఇప్పుడు వరుసగా ట్రంప్ గాడికి సపోర్ట్ చేస్తున్నారు.
ప్లేయర్ గాడు
వస్తాను నేను పక్కన దిగా basic.
అబ్బబ్బబ్బబ్బబ్బ, ఏమన్నా లక్క.
All right, all equipped tyres coming, all safe kids.
కొట్టురన్నా. వీడిని వదిలేసే ఈ బాటగాళ్ళు వేస్ట్ వాడు.
అబ్బబ్బబ్బబ్బబ్బా.
ఎడదొచ్చినాడు.
ఇదిగో పని, కార్ వేసుకొని వచ్చే ఎవరికన్నా
ఓ player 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 player.
Player గాడు కొడుతున్నాడు, నేను కొడుతున్నా. ప్లేయర్ గాడు అవుట్.
పని, నీ షీల్డ్ లేదు బేసిక్గా.
యా, ఈ కొడుకు సావ కొడుతున్నాడు నన్ను.
ఇదిగో వచ్చే నేను కార్ తీసుకుని కావాలంటే ఎవరన్నా బాట్.
ప్లేయర్ గాడు, ప్లేయర్ గాడు, ప్లేయర్ గాడు. రమణ ఇగో ఇగో
ఇదిగో ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఎక్కినా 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 ఎక్కినా.
No I don't know.
ఎక్కడున్నారు వీళ్ళు? ఇగో ఈడు కింద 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 అయిపోయారు.
పైన ఉన్నారు, పైన
ఇంకోటి పైన ఉన్నాడు, నేను చూసిన వాడిని.
కాయిన్ తీసుకున్నారా? ఓకే తీసుకున్నారు కదా,
యా అయిపోయింది.
రెడ్ లైన్కి వస్తున్నారా మరి?
అయిపోయారు, కొట్టేసిన ఇంకెందుకు.
నైస్. ఇంకోటి ఉన్నాడు బాట్ కడ.
రెడ్ లైన్ రా అంటే నీ తుత్తరా.
రెడ్ లైనా ఇక్కడ క్లీన్ చేసి వస్తా.
వాడేది.
ఏ దెంగే అక్కడ
అరే నీ అయ్యా, వీళ్ళు ఏంది సావు ఉన్నది వీళ్ళతోని.
ఆల్ సేఫ్.
సార్ నేను వెళ్తున్నా రండి రెడ్ లైన్కి,
నువ్వు అక్కడే ఉన్నావుగా?
కొంచెం పక్కన ఉన్నా,
కమింగ్.
మీ లోపల వేస్తుంటారండి.
Okay Lucifer, give me the shotgun.
Red line లో పైన ఉందా?
రెడ్ లైన్లో కాయిన్ లేదు మరి, ఎందుకు
మరి ఎందుకు పోతున్నాడు?
బా మనం పిక్ చేసుకుందాం. ఆడే ఉన్నాడు బేస్.
లేదు ఇప్పుడే అయింది అది,
కాయిన్ అయిపోయిందా?
అయ్యిందా?
కాయిన్
ఇప్పుడే అయిపోయింది అంటున్నా.
ఏ అక్కడ లేదు కాయిన్,
అసలు రెడ్ లైన్ లో
అసలు కాయిన్ లేదు అక్కడ.
ఇక్కడ ఉంది కాయిన్ ఇటు సైడ్ ఉంది.
ఇందాక ఉండే.
అవునా? ఒక నిమిషం ఆగలే.
లేదు లేదు లేదు, కాయిన్ నేను మార్క్ చేసిన చూడు అక్కడ ఉంది.
నేను షీల్డ్ కొడుతున్నా. ఓకే నీకు హండ్రెడ్ పర్సెంట్ కదా, నువ్వు ఓకేనా?
ఏ పని దొరికింది. అండ్
ఒకసారి వాడదామా?
చలో చలో. రిపేర్ దొరకలే అంతవరకు మనకు.
దా పని
మనల్ని ఎక్కించుకోండి.
దా, నువ్వు రా ఫస్ట్.
ఆయన అటు వెళ్ళిపోతున్నాడు,
ఎటు పోతున్నావు?
ఇక్కడే ఉన్నారా? రండి.
వెళ్ళిపోయాడు.
పోతుంది పని అటు
ఆ?
తెలియదు,
ఎందుకు పోయినావు మచ్చా అటు?
అక్కడ ఇది ఉంది.
వీడేడి
ఈయన రెడ్ లైన్లోనే ఉన్నాడు.
వినయ్ ఏంది, ఎటన్నా వస్తున్నావా?
ఏ
ఏ
హ్యాండ్స్ పని తీసుకో.
హ్యాండ్స్ ఉన్నాయి కావాలా? నాకున్నాయి, నా దగ్గర ఉన్నాయి.
హ్యాండ్స్ నా దగ్గర ఉన్నాయి తీసుకో.
హ్యాండ్స్ కావాలా వినయ్?
నాకు కావాలి.
లేదు ఇక్కడ
వద్దురా, నా దగ్గర ఉన్నాయి.
ఇక్కడ
నేను ఇక్కడ మార్క్ చేసి ఉన్నది తీసుకో.
యా
ఇక్కడ ఎవడో ఉన్నాడు రా.
హ్యాండ్స్ నేను తీసుకో. అరే నేను తీసుకోలేనేమో టూ హ్యాండ్స్.
ఓ షిట్ యార్ ఉండరా చలో.
నేను ఇక్కడే ఉన్నాలే వచ్చేసి.
మార్క్ చేసింది వినయ్.
ఏ ఆఫ్ కోర్స్. ఓహో మీరు
ఏ వెనకే ఉన్నాడు పని, వస్తున్నాడు.
ఎక్కడ మార్క్ చేసిర్రు?
ఆ ఇంటి దగ్గరే, నువ్వు వచ్చిన దగ్గర నుంచి
లైట్లో అయితే
దా దా కూర్చో, దా తీసుకోపోతుందా
అదో ఎల్లో మార్క్ ఉంది కదా.
యా
ఏ ఎవరి దగ్గర రివైవ్ దొరికితే పెట్టుకోండి. అదిగో ఇంటి పైన
పైన.
అరే రివైవ్ ఇందాక ఉన్నింది నేను, అయ్యో ఎందుకులే అని స్టార్టింగే.
యా గాడి గాడి
ఏ బాగుందా ఎడనా?
పద పద.
నైట్రోలో కాయిన్ ఉంది ఇంకా స్టిల్.
సరే రండి వెళ్దాం అయితే.
ఈయన ఎదురుగానే ఉంది చూడు,
ఇలా చెట్టు ఏది? ఇలా చెట్టు ఉంటాయి కదా ఇలా.
కొట్టేసినట్టున్నాడు.
ఇప్పుడే కొట్టినా.
అరే కూర్చోరా వినయ్ కారులో. ఆ కారు
అదిగో లెఫ్ట్లో చెట్టు.
ముందులే
ఏ రిపేర్ రిపేర్ ఇక్కడ రిపేర్ ఉంటుందేమో.
నాకు నాకు ఆ సీట్ ఇవ్వండి.
ఉమ్,
ఎవరు డ్రైవింగ్?
బచ్చా. వీడి దగ్గర రిపేర్ అమ్ముతాడు వాడు. బాట్ గాడు రిపేర్ ఇస్తాడు.
అదే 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 అదే
నేను పెట్టుకుంటాను, వస్తున్నా.
రెండు పెట్టుకోండి. వీడు వాడు కొట్టదేంగిరా వాటిని.
లే ఉన్నాడు ఉన్నాడు. ఇప్పుడే కనబడ్డాడు.
నేను ఒకటి పెట్టుకున్నాను, బ్యాక్ సైడ్ ఉన్నాడు.
Flowberry I found it. Anybody wants flowberry? No, only I need it.
అసలు అది ఉందిలే, హెల్త్లు పెట్టుకోవాలబ్బా.
హెల్త్ ఒక్కటి కూడా లేదు ఈడ.
సరే ఈసారి నుంచి పెట్టుకుంటా.
సర్కిల్ వచ్చింది,
సరే సర్కిల్ వచ్చింది
ఎవరిని
సర్కిల్ వచ్చింది.
మచ్చా, కూర్చోండి
అమ్మ.
వస్తున్నా వస్తున్నా
రాని రాని
ఈ సర్కిల్ ఒకటి దీని అమ్మ ఎప్పుడు పడితే అప్పుడు వస్తుంటది.
కూర్చోండి ఫస్ట్.
వస్తున్నా బయటికి.
గో పని
పద,
గో దా.
ఓ ఇక్కడే ఉన్నారు అదిగో.
ఆయన ఎక్కిండ్లే పదరా. ఎక్కు
ఏం కాదులే, ఈ ఏరియాలో ఫ్లోబెరీలు ఉంటాయి కాబట్టి
చలో.
ఓ ఇది స్ట్రామ్లో ఉండిపోయింది మరి, కొట్టేసి ఫాస్ట్గా వెళ్ళి రావచ్చు.
క్లెయిమ్ చేయాలి చిచ్చా ఇప్పుడు.
అది
ఓ క్లెయిమ్ చేసి క్లెయిమ్ చేసారు క్లెయిమ్ చేశారు వస్తాడు.
సరే పాచాలకి
ఎవడో ఏడున్నాడు.
దాని కింద కొడుతున్నా చూడు, వచ్చిందా?
కానీ అమ్మ రెండు ఇయర్లు ఎందుకు లూసిఫర్
ఏఆర్ కాదు ఒకటి. ఏది ఏడాడు?
అరే నీ అక్క,
కిందకు వచ్చేసినావా?
అరే నీ జవరుకుంటున్నారు నా కొడుకల్లారా.
హ్యాండ్స్ పడిపోయినా.
సరే ఈ నుంచి వెళ్ళిపోదాం, సర్కిల్ వస్తుంది. బాయ్స్ అగో ఎవరు వచ్చారు కాయిన్ వాళ్ళు, కాయిన్ వాళ్ళు మన దగ్గర ఉన్నారు.
ఇదిగో ఇదిగో ఇదిగో.
రండి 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 ఎక్కు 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 ఎక్కు
పద పద పద
ఏహే నువ్వు గుద్ది ఎక్కి ఎక్కి అంటే ఆడ నుంచి ఎక్కుతాను.
ఎక్కు ఎక్కు.
ఏడి ఇదిగో ఎక్కా.
ఎక్కు.
కాయిన్ ఇగో ఇక్కడే బయట ఉన్నారు, కొడుకులు బయటే ఉన్నారు. ఏడున్నాడు ఆడు? ఇంకొకడు ఉన్నాడు చిచ్చా. ఏడి కాయినోడు ఏడి అమ్మ?
ఇడుగు ఇడుగు ఇడుగో.
ఇగో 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 ఫుడ్ స్టెప్స్ బాంబులేయండి.
ఇక్కడ
ఏ దిగో దిగొద్దు, ఫుల్ ప్లేయర్స్ నన్ను.
దిగొద్దు దిగొద్దు పని.
పైన ఉన్నాడు, వెనక్కి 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 వెనక్కి. ఇంకా
ఏ ఏడున్నాడు ఆడు?
బావో దగ్గర ఉంది అసలు ఇంతకీ.
బాబు బావేయండి.
వాడు ఎక్కడ కనిపిస్తున్నాడు నాకు అసలు వేయడానికి. అవి పగల కొట్టండి ముందు బాంబులేసి.
అదే కదా,
వాడు లోపల ఎక్కడో తిరుగుతున్నట్టున్నాడు.
లేదు వాడు ఇటు వచ్చేసిండు ఇటు వచ్చేసిండు ఇటు వచ్చేసిండు.
ఏ ఏ వెనకాల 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 వెనకాల.
ఇదిగో ఈడ స్టెప్స్ వస్తున్నాయి. ఏడబ్బా?
ఈయనే ఉన్నాయి స్టెప్స్.
ఇగో ఈ ఇంట్లో ఉన్నాడు. కొట్టు కొట్టు కొట్టు. అక్కడ నైట్రాన్ సింబల్ ఉంది కదా, అక్కడ కొట్టు. ఆ, అది కొట్టు.
ఇక్కడ ముందు రైట్ లో చూడు, ముందు లెఫ్ట్ ఇగో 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 ఇక్కడ ఈ ఇంట్లో ఉన్నాడు, ఎదురుగా ఉన్న దాంట్లో ఉన్నాడు మచ్చ వాడు ఎదురుగా.
ఇక్కడ ఎక్కడ ఎక్కడ తిరిగిండు. కొట్టు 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 కొట్టు. ఆ, అదే తిరుగుతున్నాడు తిరుగుతున్నాడు బేసిక్గా వాడు.
అది కొట్టు ఎగ్జాక్ట్లీ.
దాంట్లోనే ఉన్నాడు వాడు, దాంట్లోనే ఉన్నాడు. పైన పైన పైన
ఇక్కడ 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 పైన కొట్టరు. ఆ ఇక్కడ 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 ఇక్కడ
అడుగు వచ్చాడు వచ్చాడు, ఇడిగిడిగిడిగిడిగో
అన్న ఇగో ఇక్కడ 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 ఇగో ఇగో ఇక్కడ
ఫిఫ్టీన్.
రాయి పక్కన రాయి పక్కన
ఇక్కడ ఇక్కడ రాయి పక్కన వెనకాల.
అబ్బో కార్ వచ్చింది, లైట్ వేసుకో.
కారు వచ్చింది. మితి కారు మితి కారు వచ్చి అయిపోయింది. మన కారు అయిపోయింది, చూసుకోలే నువ్వు.
వెళ్ళిపో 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 వెళ్ళిపో. అయ్యా అయ్యా వెళ్ళిపోరా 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 వెళ్ళిపోరా.
రివైవ్ ఎవరు చేస్తున్నారు?
కొడుతున్నా కొడుతున్నా కొడుతున్నా, రివైవ్
కొట్టండి.
చేస్తున్నా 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 చేస్తున్నా. రమణ నువ్వు కూడా
నీ అక్క
కొడుతున్నా నువ్వు వెయిట్ చేసి
చేస్తున్నావా?
చేస్తున్నా, ఇద్దరం చేస్తున్నా. వెనకొచ్చింది ఎయ్యి
బాంబులేయండి బాంబులేయండి బాంబులేయండి.
వేస్తున్నాం వేస్తున్నాం వేస్తున్నాం.
అయిపోయింది రివైవ్. నైస్.
నైస్.
కొట్టండి కొట్టండి వాడిని కొట్టండి.
బుల్లెట్లు కొట్టా కొట్టినా గట్టి కొట్టినా అయిపోయింది.
నేను
ఇద్దరికి పడ్డది.
కాదు దాంతో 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 కొట్టు. బౌ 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 బౌ
కొడుతున్నా నేను కొడుతున్నా, రీలోడ్ అవుతుంది రీలోడ్ అవుతుంది.
అవునా? పడ్డది, గట్టిగానే పడ్డది. వాడు వాడు
వెళ్ళు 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 వెళ్ళు,
వాడు వెళ్ళిపోతాడు. చేసేరా చేసేరా.
వెళ్ళిపోతాడు, వాడు వెళ్ళిపోతాడు.
చెయ్యి చెయ్యి.
అయిపోయింది అయిపోయింది, కార్ అయిపోయింది, కార్ అయిపోయింది.
దిగకు దిగకు దిగకు. Out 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 out.
అరే అరే మర్చిపోయినా, అయిపోయింది ఆ కార్ అయిపోయింది, ఆ కార్
లాస్ట్ లాస్ట్
అయిపోయింది, ఆ కార్ అయిపోయింది.
అయిపోయింది. మన కార్ రివైవ్ కొట్టండి, మన కార్ రివైవ్ కొట్టండి.
నేను నేను కొడుతున్నా నేను కొడుతున్నా, మీరు వెళ్తా ఉండండి.
ఇగో ఈ చెట్టు దగ్గర ఉన్నాడు, చెట్టు దగ్గర ఉన్నాడు. ఇగో కింద చెట్టు దగ్గర వినయ్.
ఏ వెళ్ళిపోయినాడు. కొంచెం దూరం వెళ్ళరా, వాడికి దూరం వెళ్ళరా.
ఇగో
పడ్డది. థర్టీ నైన్ ఫార్టీ.
పడింది పడింది మళ్ళీ
పడింది పడింది.
revive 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 car revive car revive.
కొడుతున్నా కొడుతున్నా. నువ్వు వెళ్ళు, దూరంగా వెళ్ళు, పైకి వెళ్ళు. డ్యామేజ్ హెవీగా తీసుకుంటుంది బేసిక్గా.
యా
దిగి
ఈయనే ఉన్నారు. ఇగో ఇగో కింద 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 కార్ దగ్గర.
నన్ను గుద్దు. అవుట్ అవుట్ ఒకడు అవుట్ ఒకడు.
కొట్టు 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 కొట్టు.
నాకు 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 అయిపోయింది. ఇంకోడు ఉన్నాడు, ఇంకోడు.
అరే వినయ్ క్రౌన్ తీసుకోపో.
ఏ ముందు ఆడండి అబ్బా, కారు పోతుంది.
అరే వాడిని లేపే, వీళ్ళు వాడిని లేపే, వాడిని లేపేయకపోతే వీడు చంపేస్తాడు. వాడిని లేపండి ఫస్ట్. ఆ బాట్ గాని బాట్ గాని కాదు, ఈ ప్లేయర్ గాని లేపే.
బుల్లెట్లు లేవు అసలు
అయిపోయారు అయిపోయారు అయిపోయారు.
బ్రో. ఒక్క నిమిషం ఆగు, బుల్లెట్లు తీసుకుంటాను.
వస్తుండు వాడు, ఇంకా కాయిన్ వాడు ఇక్కడే ఉన్నాడు.
కొట్టాడు. ఇదిగో రైట్ సైడ్ రైట్ సైడ్.
దాదా ఎవరు డ్రైవింగ్?
ఇదిగో జరిగే జరిగా
దా దా దా
పడింది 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 పడింది. వైట్ వైట్ నాకు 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 కారు వచ్చింది కారు
పద పద పద.
వాడు కార్ వేసుకొని వెళ్తాడు.
వచ్చింది.
నా నా దాంతో కొట్టండి, దాంతో కొట్టండి. వాడు
ఏ హెల్త్ అయిపోయింది, హెల్త్ అయిపోయింది అది. ఓకే నాకు
అక్కడ నుండి చంపేశారా?
వాడిని అస్సలు వదలదు.
కాయిన్ తీసుకున్నారా?
కాయిన్ వాడే, కాయిన్ వాడు వీడు.
కాయిన్ ఏడుంది అసలు?
ఏదో కాయిన్ పడిపోయింది ఇక్కడ.
కాయిన్ ఇక్కడ, కాయిన్. ఓకే ఓకే తీసుకుంటా.
కాయిన్ వదిలేసి వాడు కాయిన్
కాదు
ఫనీ వెళ్ళిండు.
తీసుకోండి, కాయిన్ తీసుకోండి, కాయిన్ తీసుకోండి.
వెనకెళ్ళి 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 పని వదిలిపెట్టి
వెళ్తా వీడు
ఫనీ
అయిపోయింది కారు.
వీడు అయిపోయింది, వీడు అయిపోయింది, వీడు అయిపోయింది, వీడు అయిపోయింది. వీడు లేపేస్తే అనవసరంగా ఇగో ఈయనే ఉన్నాడు.
ముందుకెళ్ళి ముందుకెళ్ళి ముందుకెళ్ళి. అరే వాడు బోట్ వచ్చింది బోట్ వచ్చింది.
What is this? ఏందది?
అదే అదే బోటు.
ఏమవుద్ది అది?
ప్లేయర్ వాళ్ళు ఉన్నారు ఇక్కడ నా దగ్గర.
కార్ ఎక్కి ఇదిగో
ఇదిగో ఈడే ఉన్నాడు ఎదురుగా ఎదురుగా.
ఈయన ఉన్నాడు. అయిపోయాడు నా కొడుకు. కారు కూర్చున్నాడు వాడు, కారులో కూర్చోడు. బా కారులో కూర్చోడు. దిగ్గొట్టాడు మరి, దిగ్గొట్టాడు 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 దిగ్గొట్టాడు.
నేను కొడుతున్నా, దిగుతున్నా.
పని నువ్వు ఇటు నుంచి రా. పని పని ఆపోజిట్, నువ్వు ఆపోజిట్ సైడ్ దిగేసాడు.
దిగాడు దిగాడు, అయిపోయింది అయిపోయింది అయిపోయింది, వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు. కార్ వే కార్ వే ఎవరి దగ్గర ఉంది?
నా దగ్గర ఉంది, కొడుతున్నా.
ఇక్కడ క్రౌన్ చాలా ఉంది, తీసుకునేవారు కావాలంటే.
అందరి దగ్గర ఉన్నాయి
క్రౌన్లు వచ్చినాయి కానీ కాయిన్ కావాలి,
బ్రో. కార్ రిపేర్ ఇంకోటి ఉంటే పెట్టుకోవాలి మనం.
కాయిన్ ఎవరి దగ్గర ఉంది? పని నాకు కాయిన్ ఇవ్వవా?
హెల్త్ పెట్టుకోవాలి అబ్బా మనం.
ఓ లేదు లేదు అవసరం లేదు, నాకు కాయిన్ ఉందిలే.
ఏది యా
దా కూర్చో కూర్చో.
ఏ ఎక్కడన్నా రివైవ్ దొరికితే చూడండి అబ్బా, మళ్ళీ అయిపోయింది నా దగ్గరది.
యా సరే కూర్చోండి కూర్చోండి. అరే వినయ్ దా.
ఏ ఆ గన్ తీసుకుంటా ఉండు.
అరే అది వదిలేసినావేంద్రా?
అది వద్దు నాకు,
ఓ షిట్.
హెల్త్ లేదు. డ్యామేజ్
హెల్త్ లేదు రే, దాంట్లోకి వెళ్ళకు.
పని నువ్వే డ్రైవింగ్.
దిగు తేజ, move move move.
Okay కారు కూడా ఓకే, మన హెల్త్ కావాలి ఫస్ట్ అందరికి.
కూర్చో కూర్చో.
పాట్ ఉంది, పాట్ వద్దులే. అదిగో ఎదురుగా వెళ్తున్నాడు ఒకడు.
కొట్టు మరి.
ప్యాసింజర్ సీట్లు ఎవరున్నారు? నేనే.
ఎక్కడా?
ఎవరు ఎదురుగా
వెళ్ళి ఇక్కడే కనిపించినట్ట. అదిగో వెళ్తావు వెనక్కి.
అవు చూసుకోండి, రివైవ్ లేవు మన దగ్గర.
నా దగ్గర ఉంది హండ్రెడ్ హండ్రెడ్ రివైవ్ ఉందిలే.
అయితే రివైవ్
ఓకే ఓకే జాగ్రత్త చూసుకో.
ఇది రివైవ్ ఉంది మన దగ్గర, హెల్త్లు కూడా లేవు, జాగ్రత్త.
నా దగ్గర కోక్ ఉంది,
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
ఎవరి దగ్గర లేవు హెల్త్లు.
ఏ హెల్త్ ఒకటి వేసుకుందాం ఆగు.
నేను తీసుకెళ్తా.
నా దగ్గర ఫ్లోబెరీ ఉంది. ఇదిగో ఇక్కడ ఉన్నాయి.
మ్మ్. ఆ, ఇక్కడ లోపల ఉంటది, లోపల ఉంటది.
అయ్యో హెల్త్ ఉంటాయి చూడు లోపల. ఏ గుత్తగా పేలిపోద్ది అనవసరం.
Okay I'm
shooting జరుగుతుంది పైన back side.
yeah yeah
Heavy shooting,
అవు నేను కూడా వస్తున్నా, నేను కూడా వస్తున్నా హీల్ అవడానికి.
heavy shooting, heavy shooting.
The boys
twenty one members ఉన్నారా ఇంకా? డామ్.
యా కూర్చో. మనం మామూలుగా వెంటాడినామా వాడు వెనకాల? దాదా మనం పై వినేదా
ఏ కార్లో వేసుకో.
ఏ యా వచ్చేసిన.
కార్లో వేసుకో.
కాదు కాదు, ఇక్కడ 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 కార్ రిపేర్స్ ఉంటాయేమో, ఒక్కసారి ఒక సర్కిల్ కొట్టవా?
ఎక్కడ దేంట్లో?
ఇక్కడ గ్యాస్ స్టేషన్ లో ఉంటాయేమో అన్నాడు.
దీని లోపల యాక్చువల్లీ ఉంటాయి గ్యాస్ స్టేషన్ లో ఉండాలి.
పేల్చి పేల్చి మొత్తం పేల్చి.
ఆహా లేవు లేవు
బా.
నీకు
ఊరికే
పైన షూటింగ్,
బాక్స్ బాక్స్
దీనికి డ్యామేజ్ అవుతుంటారు.
పైన షూటింగ్ జరుగుతుంది బా.
పద.
లైట్ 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 మనం సర్కిల్లోకి వెళ్తున్నాం.
సర్కిలే రైట్ సైడ్ షూటింగ్ జరుగుతుంది.
ఏ బంకర్, బ్యాక్ సైడ్ బంకర్ దాంట్లో ఉంటాయి
ఈ కార్ ఏంది ఎట్టుగుతుంది? ఏ వెనక్కి ఒకసారి.
ఏమైంది?
ఆ కార్ ఒకటి ఎస్యూవి చూడు ఎట్టుగుతుంది వెనక. మార్క్ చేసి చూడు రెడ్. స్ట్రైట్కి వెళ్ళు. ఇక్కడ ఆపు. అది చూడు ఎట్టుగుతుంది అది.
అవును
ఎవరో బాక్స్
బ్రో. ఒక్క నిమిషం ఆగు.
ఏ ఎదురుగా ఉన్నాడు ఎవడు.
ఇందులో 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 ఉందేమో చూస్తా, ఒక్క నిమిషం.
వద్దు చిచ్చా, వద్దు నా మాట పని పని ఉందా ఉందా చూస్తాను.
రిపేర్ చూస్తున్నా.
సరే చూసా, రిపేర్ చూస్తున్నాడు. సరే జల్దిరా, నువ్వు రిపేర్ పని చెప్పి ఏదేదో వేసుకొస్తావు.
అబ్బా
సర్కిల్ వస్తుంది.
ఆహా, ఇక్కడ ఏమీ లేవు అంత.
సరే రా రా జల్దిరా, సర్కిల్ వస్తుంది.
We need high ground first. Right సైడ్లో షూటింగ్ జరుగుతుంది దాని నుంచి.
సరే అరే మరీ ఎక్కువ మంది ఉంటే వెళ్ళకరా.
నా దగ్గర హ్యాండ్స్ ఉన్నాయి, కొడతా ఇక్కడ నుంచి if they are visible.
ఆ కార్లో కార్లో నుంచి కొట్టలేవు తెలుసు కదా.
కాలం నుంచి కొట్టలేము. ఇగో ఇక్కడ
ఇదిగో ఇదిగో
ఇగో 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 బాంబులే బాంబులే బాంబు.
ఇక్కడ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, నేను కొడుతున్నా.
పడింది పడింది పడింది. ఇద్దరు నాకు.
ఇంకోటి ఇక్కడ ఇగో ఇక్కడ ఇక్కడ
వెనకున్నాడు వెనకున్నాడు వెనకున్నాడు.
ఇగో ఇగో రిపేర్ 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 ఉంది.
అరే రిపేర్ ఉంది అక్కడ.
నేను పెట్టుకుంటా వెనకెళ్ళి.
ఇగో ఈయన ఉంది చూడు, ఈయన ఉంది, ఈయన ఈయన ఇగో
ఎక్కడ? ఓకే కనిపించింది.
ఓకే వేసేసాడు ఫనీ అందరినీ.
కొట్టేసి
ఇంకొకటి ఇంకొకటి ఇంకొకడు ఉండాలి.
ఫనీని కొట్టిరా.
ఇంకోడు ఉన్నాడు, ఇంకోడు ఉన్నాడు,
షిట్,
దా పని రమణ కూర్చోదా.
ఇంకోడు ఉన్నాడు.
వస్తున్నా వస్తున్నా.
అరే హెల్త్ పెట్టుకుంటా ఉండరా ఒక నిమిషం, ఎవరి దగ్గర లేవు.
హెల్త్ ఉంది ఇక్కడ ఒకటి, నాకు స్లాట్ లేదు.
వస్తున్నా నేను, వస్తున్నా ఉండు.
అది రివైవ్ కొడుతుంది, రివైవ్ కొడుతుంది.
ఏ రివైవ్ రివైవ్ కొడుతున్నాడు.
దాదా దాదా
పద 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 పద, వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
బాంబులేరా బాంబులేరా అక్కడికి.
కొట్టేశాడు
బాంబులే బాంబులే బాంబులే
వాడు. రైట్ సైడ్ ఎక్కడ ఉన్నాడు లోపల. అక్కడ అక్కడ ఎవరు లేడు
పని లేవు.
కనిపించట్లేదురా.
పని. అడుగు ఇడుగు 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 ఇడుగో.
కొడుతున్నాడు కొడుతున్నాడు.
ముందుకెళ్ళు ముందుకెళ్ళు.
అయిపోయాడు అయిపోయాడు.
ఏమైంది?
ఇంకోడు ఉన్నాడు, ఇంకోడు ఉన్నాడు చూడు.
దిగి ఓకే ఎదురుగా కారు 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 ఎదురుగా.
Health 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 health.
ఎదురుగా పని కార్లో కూర్చో, కార్లో కూర్చో, కార్లో కూర్చో. పని కార్లో కూర్చో.
అరే రే నేను దిగినా ఒక్క నిమిషం ఉండు.
Hands ఉన్నాయి బ్రో, హ్యాండ్స్ తో కొట్టేస్తా ఒక్క నిమిషం. అరే ఎవడో కొట్టిండు, ఎవడో కొట్టిండు, ఎవడో కొట్టిండు.
కొడుతున్నాడు.
కొడుతున్నారు కొడుతున్నారు కొడుతున్నారు.
అరే రే వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో.
Revive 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 పని దా రివైవ్.
Revive చేస్తున్నాను.
అయ్యా నా దగ్గర ఉన్న గన్నులన్నీ షిట్.
గన్నులా ఎందుకు లేచా?
అది హెల్త్ తీసుకో, గన్ను వదిలినా మర్చిపోయి. ఇదేంది బోట్ అది వెనకాలదే కొత్తగా వచ్చింది. అరే మళ్ళీ వెళ్తావరా లక్ష్మణ్ అక్కడికి ఒకసారి?
ఒక్క నిమిషం, ఎయిట్ పీపులే ఉన్నారు, అవసరం లేదు, ఎయిట్ పీపులే ఉన్నారు.
ఇక్కడ ఇక్కడ కొడుతున్నారు కొడుతున్నారు వెనకాల నుంచి. ఇక ఇక్కడ నుంచి కొడుతున్నారు.
రమణ నువ్వు చేంజ్ అవుతావా? రమణ నువ్వు వెనక్కి వస్తావా ఒక్క నిమిషం?
వాడిని కొట్టేయచ్చు, వాడిని కొట్టేయచ్చు.
నేను లేనబ్బా అక్కడ.
ఫణి ఒకసారి వస్తావా?
కొట్టు బాంబులే బాంబులే
పడింది పడింది నాకు పడింది బేసిక్గా.
ఫణి
బాంబులే ఎవడు స్వామి ఆ బాంబు
ఒక్క నిమిషం,
ఏ ఏంటి అబ్బా ఎవరో ఒకరు బాంబులు ఏంది?
బాంబులతో అంటే
నా దగ్గర లేవురా,
ఏ
నేనైతే లేను.
నువ్వే ఉన్నావు రమణ బాంబులో.
అయిపోయాడు అయిపోయాడు వాడు అయిపోయాడు.
ఒక్క నిమిషం ఉండు, ఒక్క నిమిషం ఆపరా త్వరగా.
ఆగిపో, దిగుదాం. ఆపు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఇప్పుడు దిగండి ఫస్ట్, ఎక్కండి ఫస్ట్.
ఏ వాడు ఉన్నాడు అక్కడే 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 ఉన్నాడు, అక్కడే ఉన్నాడు.
కూర్చో కూర్చో
ఎక్కా వెళ్ళిపో.
దా ఫనీ.
ఇగో వచ్చిన వచ్చిన వచ్చిన. పద పద. దగ్గరికి వాడి దగ్గర అయిపోయినట్టే వాళ్ళు.
వెనకాల వెనకాల అవుట్
కొడుతున్నా కొడు
అరే వెళ్ళిపోరా రే, బెస్ట్ అయితే ఒకవేళ
అవసరం లేదు, అవసరం లేదు. రివైవ్ కొట్టండి, రివైవ్ కొట్టండి. అయిపోయింది అందరూ.
కొడతారు. ఆ, అయిపోయారు అయిపోయారు అయిపోయారు.
Four v four four v four four v four.
ఇంకోడు ఉన్నాడు ఇంకోడు ఉన్నాడు ఇంకోడు ఇక్కడ ఉన్నాడు.
Four వి ఫోర్ కాదు. ఇగో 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 ఇక్కడ రివైవ్ కొడుతున్నాడు మాట్లాడుతున్నాడు.
పడ్డది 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 పడ్డది.
ఏ వన్ కే వన్ కే వన్ కే
అయిపోయాడు.
ఏ కార్ ఎక్కండి, కార్ ఎక్కండి.
కారు అడ్డం పెట్టరా.
పడింది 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 బా. నేను కారు పడింది బా, రెండు బౌలు పడ్డాయి.
మో ఇగో ఇంకోటి ఇగో వెనకాల ఆమె వచ్చేసిన. ఇగో ఇగో ఇటున్నాడు చూసుకోండి.
వద్దు,
అరే ఆడ ఆల్మోస్ట్ అలా అయిపోయిండ్రా.
చోకే చోకే.
ఆహా ఆహా వద్దు వద్దు వద్దు. పడ్డది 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 అయిపోయినాడు. నాకు నాకు
అరే నువ్వు వెళ్ళ.
అయిపోయాడు అయిపోయాడు.
నాకు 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 నాకు
లేపే వాడిని ఫస్ట్, లేపేయండి వాడిని.
ఏడాడు ఏడు,
ఎక్కడున్నాడు?
బా four v one four v one
ఒక్క నిమిషం ఉండరా.
దాదా కూర్చో కూర్చో కూర్చో, వదిలేసేయ్. అరే ఇంకొక్కడే ఉన్నాడు రా రా.
కింద
revive కొడతారు చూసుకోండి.
అరే వినయ్ ఒక్కడే ఉన్నాడు రా, రివైవ్ అయిపోయిపోతాడు.
ఫైవ్ పోద్ది.
ఓకే అర్థమైందిలే, పద పద.
వాడు రివైవ్ కొడతాడు. పద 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 పద.
ఏడున్నాడు ఇంకొకడు
ఏ రివైవ్ కొడతాడు.
అదో కొడుతున్నాడు రివైవ్. ముందు ముందు కింద కింద కింద.
ఇగో ఇగో నేను అందుకే వెళ్ళిపోదాం రా అంటే విన్నారు.
ఏయ్ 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 ఏయ్
ఏ దిగిండు వాడు,
ఇక్కడ వచ్చారు ఇక్కడ వచ్చారు.
వెనక.
నేను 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 వీళ్ళని కొడుతున్నా.
పైకి వెళ్ళాడు పైకి వెళ్ళాడు పైకి వెళ్ళాడు.
అరే రే ఉండరా,
పైకి వెళ్ళాడు. ఆ ఇంట్లో డైరెక్ట్ కొట్టు, ఆ ఇంట్లో డైరెక్ట్ కొట్టు, డైరెక్ట్ కొట్టు ఆ ఇంట్లో.
నువ్వు అడ్డంగా ఉందిరా యాంగిల్ నాకు, కొంచెం పక్కరా. అరే లక్ష్మణ్
నీ అమ్మ అనవసరంగా లవడా అక్కడ ఆగకపోయింటే ఆడు అయిపోయేటోడు.
పని పని ఎలాగ ఎలాగ వచ్చే వాడి దగ్గర ఏముండ వచ్చే వాళ్ళే వస్తారు కిందకి.
అని నీ వెనకాల వచ్చిండు చూడు.
నీ వెనకాలే ఉన్నాడు పని. పని పని వచ్చేసే పని. వాడు అనవసరంగా నువ్వు నీళ్ళు వస్తావు వాడికి.
అయిపోయారు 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 అయిపోయారు.
అయిపోయిందిలే అయిపోయిందిలే.
ఒకడే అయిపోయాడు, ఒకడు అయిపోయాడు, ఇంకోడు ఉన్నాడు. వేసే బొమ్మలు వేస్తా ఉండు,
వాడు లేపేసే మొత్తానికి, వాడిని మొత్తానికి లేపేసేయి.
ఏం కాదు కొట్టండి కొట్టండి.
సిక్స్ అని చూపిస్తుంది.
నాకు హీల్ అవుతుంది ఇప్పుడే.
వాడ వాడు అటు నుంచి ఏమైనా దిగిండేవరా?
నేను వెళ్ళేసి వస్తాను.
ఏ రమణ అది వస్తుంది రా
ఏ స్ట్రామ్ లోనే
వద్దు
రమణ, ఇప్పుడు వద్దురా అబ్బా.
ఉన్నారు.
వద్దు వచ్చేసి స్టామ్ వచ్చేసింది, వచ్చేసి.
పోతారా ఎట్లాగో పోతారు ఎట్లాగో.
వచ్చేసేయ్ వచ్చేసేయ్ నువ్వు వచ్చేసేయ్.
వచ్చేసా వచ్చేసా ఇంకా
అగో వస్తున్నాడు చూడు, వస్తున్నాడు చూడు వాడు. అగో వస్తున్నాడు.
అయిపోయాడు. అమ్మ Nice game.
Good job.
Good job.